Gopalpalli Vishnu good morning అన్న. మళ్ళీ మల్లిగాడు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో రెడ్డి వాళ్ళకి ప్రచారం చేసి గెలవడానికి సాయం చేసిండు, ఇప్పుడేమో నా బీసీ బీసీ అంటున్నాడు కదా, ఎలక్షన్ టైంలో ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు వానికి గుర్తుకు రాలేదా? గుర్తుకు రాలేదు, గుర్తుకు రాలేదు వానికి. గుర్తుకున్నా కూడా ఎస్సీ బీసీ ఎస్టీలకు అప్పుడు సాయం చేయడు. ఎందుకంటే పైసలు ఎవరి దగ్గర ఉంటాయి, పైసలు మన చేతిలోకి రావాలంటే మనం ఏం చేయాలి, పైసల వాదంతో ముందుకు పోతాడు అన్నట్టు. ఎవడన్నా యుద్ధం జరుగుతా అంటే యుద్ధానికి ముందే ఆయుధం నూరుకొని యుద్ధానికి పోవాలి. యుద్ధం జరిగేటప్పుడేమో రెడ్డోళ్ళ కాళ్ళ దగ్గర ఉన్నాడు ఎలక్షన్ల టైంలో. ఎలక్షన్ల టైంలో రెడ్డోళ్ళ కాళ్ళ దగ్గర ఉండి రెడ్డోళ్ళ బూట్లు పాలిష్ చేసి ఎన్నికలు అయిపోయినాక మళ్ళా వీడే ఆ రెడ్డోళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఓ టికెట్ అడుక్కొని ఆ రెడ్డోళ్ళ పుణ్యాన్ని గెలిచి మళ్ళీ ఇప్పుడు రెడ్డిల ఓట్లు మాకొద్దు అంటాను. ఇప్పుడు ఎట్లా గెలుతో చూస్తాం. అయ్యో నీకు రాజకీయం గులైతే పూర్తిగా పోలేదు కదా, నువ్వు రాజకీయాలనే ఉంటావు, రాజకీయాలనే చస్తావు. కాబట్టి నువ్వు ఎట్లయితే ఎస్సీ బీసీ ఎస్టీల ఓట్ల మాకు రెడ్ల ఓట్లు వద్దు బీసీలకు అన్నావు కదా, నీకు రెడ్ల ఓట్లు వేయరు, ఎస్సీలు ఓట్లు వేయరు, ఎస్టీలు ఓట్లు వేయరు, వెలుమలు ఓట్లు వేయరు, బ్రాహ్మణులు ఓట్లు వేయరు, అదేవిధంగా కోటోళ్ళు కూడా ఓట్లు వేయరు. కాబట్టి ఇక నువ్వు ఏ కులం సంబంధించిన వ్యక్తివో ఆ కులంలో వాళ్ళు కూడా నీకేయరు. ఎందుకంటే ఆ కులంలో ఉన్న వాళ్ళు కూడా కూడా అదో పార్టీ ఇదో పార్టీలు ఉంటారు, ఒక నీతోటే ఉండరు కదా. కాబట్టి ఇక నువ్వు ఎట్లా గెలుస్తావో మేము కూడా చూస్తాం.